హాయ్ అండి, welcome back to life is beautiful. జీవితం చాలా చిన్నది, అలాగే చాలా అందమైనది కూడా. ఈ జీవితాన్ని మనం ఎలా ఆస్వాదిస్తున్నాం, ఏ కోణంలో తీసుకుంటున్నాం, ఇలా ఎన్నో రకాలైనటువంటి విషయాలను డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారితో కలిసి మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం కదా. ఇక ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే హ్యాపీ హోమ్. ఈ హ్యాపీ హోమ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి <laughs> అనే విషయాన్ని గురించి వారిని అడిగి కొన్ని మాటలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మన ఆకలి తీరడానికి రుచికరమైన భోజనం ఎంత అవసరమో, అసలు ఆ భోజనం తయారయ్యేది ఇంట్లో కాబట్టి ఆ ఇల్లు ఎంత అందంగా ఎంత సంతోషంగా ఉండాలనేది కూడా చాలా ముఖ్యమైన విషయం కదమ్మా.
అంతే కదా మరి.
ఈ హ్యాపీ హోమ్కి కావలసిన సింపుల్ వేస్ ఏంటి ఒకసారి మీ మాటల్లో వినాలని ఉంది.
తప్పకుండా. అందరికీ నమస్కారం అండి. లైఫ్ is beautiful కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ కొత్త కార్యక్రమం ద్వారా నేను మీతో చర్చించాలనుకున్న అంశాలు ఇప్పటికే మీరు వింటూ ఉన్నారు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా ఎక్కువగా వ్యూయర్షిప్ పెంచండి, అట్లాగే ఇంకా ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే అందరికీ పనికొచ్చే అంశాలే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు హ్యాపీ హోమ్ ఎట్లా తయారవుతుంది అంటే దానికి ఏమైనా ఫ్యాక్టరీ ఉంటుందా? ఉండదు. ఏదైనా కర్మాగారం నుంచి అవి తయారైపోయి వచ్చేసి మన కోసం ఉంటాయా అంటే ఉండవు. ఎవరి హోమ్ ఎవరి వల్ల హ్యాపీ హోమ్ అవుతుంది, ఎవరి వల్ల అది హెల్గా మారుతుంది అనేది అని అంటే ఆ ఇంటిని ఎవరు నడుపుతారో వాళ్ళ మైండ్ సెట్ని బట్టి ఉంటుందండి. ఆ ఇంటి మేనేజ్మెంట్ ఎవరు చేస్తారు, మేనేజ్మెంట్ ఎవరు చేసినా ఇల్లు నడుపుకునేది మాత్రం ఇల్లాలే. కాబట్టి ఇంటికి ఫ్లోరసెంట్ లైట్ అయినా, లేకపోతే గ్యాస్ లైట్ అయినా, ఫ్లోరసెంట్ లైట్ అయినా, ఎల్ఈడి లైట్ అయినా ఇల్లాలే. ఈ రోజుల్లో ఇంటికి దీపం ఇల్లాలంటే దీపాలు ఎవరు పెడుతున్నారు? దేవుడి దగ్గర పెట్టడానికి 1.25 లక్ష డౌట్లు అడుగుతున్నారు. అందువల్ల అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ ఆధునిక కాలంలో హ్యాపీ హోమ్ తయారవ్వాలి, మన ఇల్లు హ్యాపీ హోమ్గా ఉండాలి అంటే మనకి కావలసింది ఏమిటి అంటే దానికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్, అవసరమైన వస్తువులు ఏమిటి అని అంటే కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత.
ఎప్పుడైతే ఫ్యామిలీ మెంబర్స్ మధ్య యూనిటీ ఉంటుందో ఆ ఇల్లు స్వర్గమేనండి. ఒక మాట అప్పైనా ఆస్తైనా, మంచైనా చెడైనా, బహుమానమైన అవమానమైన అందరూ కలిసి అర్థం చేసుకుని షేర్ చేసుకునే కుటుంబ సభ్యులు ఉన్న ఇల్లు అదొక అందమైనటువంటి పొదరిల్లు. దానికేమీ 10 అంతస్తుల భవంతులు కానక్కర్లేదు. అట్లాగని చెప్పేసి బ్యాంక్ బ్యాలెన్సులు కోట్లల్లో ఉండే మనుషులు ఆనందంగా ఉంటారని గ్యారంటీ లేదు. తర్వాత వీటన్నింటికంటే కూడా ముఖ్యంగా అర్థం చేసుకునే ఫ్యామిలీ, కుటుంబ సభ్యులు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిపి ఆ కుటుంబంలో ఒక భోజనం ఎంతమంది తింటారో, అంటే ఒకే ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చే పరిస్థితుల్ని యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేస్తే చాలండి, అంతే కదా.
అవును.
అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే, రేపు పొద్దుట అప్పు ఎదురైనప్పుడు నిన్ను అంత అప్పు ఎవడు చేయమన్నాడు, మా చదువులు అప్పు చేసి చదివించమన్నావా అని పిల్లలు అడిగే రోజులు రావు. తర్వాత నేనేమన్నా కారులో వెళ్ళే పెళ్లి కొడుకుని కావాలని నేను అడిగానా అని అమ్మాయిలు అడిగే రోజులు రావు. తర్వాత ఏదో నేను కష్టపడి నేను చదివించాను కదరా, నాకేదో వృద్ధాప్యానికి వచ్చాను కాబట్టి ఏదో వైద్యం ఇప్పించమన్నాను కానీ నువ్వు అప్పుల పాలైపోయి చేయించమన్నానా, నేనేమన్నా 10 కాలాలు బతికేస్తానా అని పెద్దవాళ్ళు అడిగే రోజులు ఉండవు. ఇటువంటి సూటిపోటి మాటలు, కత్తుల్లాంటి మాటలు ఏ కుటుంబము భరించవలసిన అవసరం, దౌర్భాగ్య స్థితి రాదండి.
రాదు.
అందుకని ఆస్తి అప్పు రెండు కూడా సారి సమానంగా యాక్సెప్ట్ చేసే పద్ధతిలో మనుషులు ఇంట్లో ఉండడం అనేది కష్టం. కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి తమ ఆర్థిక పరిస్థితుల గురించి చెప్పడము, దానికి అనుగుణంగా మన తాలూకా కార్యక్రమాలని కంట్రోల్ చేసుకోవడము, మన ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్ చేసుకుని ఉండడము, ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. రెండోది, మీకు వీలున్నంత వరకు చెయ్యండి, దాని రిజల్ట్ దానికి ఉంటుంది.
అవును.
ఇంకా రెండోది ఏంటి అంటే నోరు విసిరేయకుండా ఉండటం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏమనుకుంటారంటే, మనవాళ్లే కదా, మొగుడు పెళ్ళాన్ని పెళ్ళాన్ని మొగుడు అనుకోపోతే ఎవరు అనుకుంటారు, పిల్లల్నే కదా తిట్టాము, ఏం అత్త మాట అంటే పడదా, లేకపోతే కోడలో మాట అంటే అత్త పడకూడదా, ఇలాంటి అన్నెసెసరీ టాపిక్స్ ఎక్కువ భాగం మాట్లాడుకుంటూ ఉంటారు ఇళ్లల్లో. నోడుకొచ్చింది ఆ కోపంలో అనేస్తారు. అనేసిన తర్వాత అది రిపేర్ చేసుకోవడానికి 6 నెలలు పట్టచ్చు, ఏడాది పట్టచ్చు, కొంతమందికి ఏళ్ళు పట్టచ్చు. అటువంటి పరిస్థితులు అంత మంచివి కావండి. ఎందుకంటే ఒకసారి నోటి నుంచి ఆత్మీయుల మధ్య దొరలకూడని మాట వచ్చేసిందంటే అది ఎన్ని మాటలు మనం చెప్పినా అది అలాగే ఉంటుంది. అది మనం ఎంత సర్వీస్ చేసినా ఆ మాట జీవించే ఉంటుంది,
అవును. ఆ పర్టిక్యులర్ టైంలో అది నాటుకుపోతుంది.
అంతే. అది నాటుకుపోతుంది. అది నాటుకుపోయి భార్యాభర్తల మధ్య కూడా అంతేనండి. నా పెళ్ళాన్ని నేను 1.25 లక్ష అంటాను, నువ్వెవరు అనడానికి.
అంతవరకు వస్తే ఆ మనిషిని తిట్టడం కూడా హెరాస్మెంట్ కిందకే వస్తుందండి.
అవును.
అందువల్ల అనవసరంగా నా పెళ్ళాం కదా అంటే రేపు పొద్దున్న నా పెళ్ళామే చూడదు మరి, తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే వయసు ఉన్నప్పుడల్లా ఓ నా మీద ఎగిరేవాడు ఇప్పుడు కాళ్ళల్లో శక్తి తగ్గింది కాబట్టి చచ్చినట్టు పడుంటున్నాడని ఒక ఏహ్యభావంతో చూస్తుంది ఆమె. చూస్తుంది, చూడక చస్తుందా? కానీ ప్రేమతో చూడడం వేరు, తప్పనిసరిగా చూడడం వేరు.
తప్పనిసరిగా చూడటం వేరు. అవును.
అటువంటి పరిస్థితులు వద్దండి ఎవరికి కూడాను. అందరికీ కూడా ఆఫ్టర్ 50s వచ్చే లైఫ్ చాలా కష్టంగా ఉంటుంది.
అవును. ఒంట్లో బలము, భుజాల్లో సత్తువ ఉన్నప్పుడు ఓకే.
ఒకలా ఉంటుంది.
బానే ఉంటుంది. అవును.
మనకేంటి రెండో మనిషితో సంబంధమే లేదు, who cares అన్నట్టు ఉంటాం. ఆ తర్వాత కేర్ హాస్పిటల్ దారి ఎక్కడా అని వెతుకుతూ ఉంటాం. నిజమే కదా?
అవునంతే.
అవద్దు. ఎప్పుడూ కూడా మన వాళ్ళు మనతో ఉండాలి, ఎక్కడున్నా కానీ మన గురించి ఆలోచించాలి. 20,000 మైళ్ళ దూరంలో ఉన్నా సరే నా కొడుకు నా గురించి ఓ ఫోన్ చేసి మాట్లాడాలి అంటే నోరు విసరవద్దు. ఆ అబ్బాయికి ఉద్యోగం లేనప్పుడు ముందు ఓ 10 రూపాయలు సంపాదించి చూపించు, తర్వాత చెప్తాను నువ్వు మగవాడని ఒప్పుకుంటానులే ఎద్దవా నా కొడక అని తిట్టిన తండ్రి ప్రేమతో తిడుతున్నాడు అన్న విషయం ఆ కుర్రోడికి అర్థం కాదండి.
హ్మ్.
బాధ్యతతో తిడుతున్నాడు అన్న విషయం అర్థం కాదు.
అవును.
తను బాగుపడాలన్న ఇంటెన్షన్తో తిడుతున్నాడు అన్నది తెలీదు.
తెలీదు.
కానీ ఆ నిరుద్యోగం అనే ఒక మంటలో కాలుతున్న కుర్రోడికి ఆ తండ్రి మాట్లాడే మాటలు బల్లాల్లాగా గుచ్చుకుంటాయి.
హ్మ్. గుచ్చుకుంటాయి. అవును.
దాంతో ఏంటంటే ఎక్కడికి వెళ్ళి బాత్రూములు కడగడానికైనా రెడీ అయిపోతాడు, ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇది మాత్రం నిజం.
అవును.
కనుక నోరు విసిరేయకండి.
హ్మ్.
ఎంత సొంత పిల్లలైనా సరే ఎవరి హద్దు వాళ్ళల్లో ఉండడం చాలా అవసరం.
హ్మ్.
తర్వాత భార్యే కదా అని చెప్పి నీచంగా చూడడం, కోడలే కదా అని చెప్పి తక్కువగా చూడడం, వేరే ఇంటి నుంచి వచ్చింది ఇంకేం వేరే ఇల్లు అండి.
హ్మ్.
పిల్లలకి తల్లి అయిపోయి ఆ తర్వాత ఇంటి పేరు మార్చేసుకుని తనను తాను మార్చేసుకుని ఇంట్లో వాళ్ళకి చాకరీలు చేసుకుని పిల్లల్ని కాసి వాళ్ళకి పెంచుతూ అనేక రకాల బాధ్యతలన్నీ మీదేసుకుని మీతో మమేకం అయిపోయి వేరే ఉండొచ్చు, అది వేరే విషయం. అయినా కానీ ఆ పిల్ల మీది కావని కాకపోతే ఎలాగా, ఇంకా మీరు ఒప్పుకోకపోతే ఎలాగా, పై ఇంటి పిల్లండి ఏం చేస్తాం అంటారు.
అవును. హ్మ్.
ఇప్పటికి కూడా ఆ పిల్లకన్నా పిల్లకు 16 ఏళ్ళు వస్తాయి,
అయినా పై ఇంటి పిల్లే.
అయినా పై ఇంటి పిల్లే. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకు పై ఇంటి పిల్ల, పై ఇంటి పిల్ల, ఏం పై ఇంటి పిల్ల, ఇంకెక్కడుంది ఇల్లు దానికి, అది ఎప్పుడో వదిలేసుకుని ఇక్కడికి వచ్చేసింది అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతవరకు, వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారండి?
అవును.
ఇవన్నీ కూడా హ్యాపీ హోమ్కి బీటలు వార్చేటటువంటి అంశాలు.
అవును.
అబ్బాయి పర్లేదండి, మా వాడు ఇప్పుడు బంగారం అండి, మా కోడలు ఉంది కదా పైనుంచి వచ్చింది కదా అంటారు. ఏడు పైనుంచి వచ్చింది కదా, అప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది ఆవిడ పైనుంచి వచ్చి, లేదా 20 ఏళ్ళు అయిపోయింది పైనుంచి వచ్చి.
అవును.
అలాగా అనుకుంటే ఇంకెక్కడ ఎవరు ఉండలేమండి. అప్పుడు అది ఇల్లులాగా అనిపించదు, హెల్లులాగా అనిపిస్తుంది, అంతే కదా. అందువల్ల ఇంటిని స్వర్గాన్ని చేసే అమ్మాయిని పట్టుకుని ఆ ఇంటి నుంచి వచ్చింది ఈ ఇంటి నుంచి వచ్చింది అంటే మళ్ళీ ఎందుకులే 25 ఏళ్ళు పెంచారు, ఇంక మిగతా 25 పెంచలేకపోతారా అని ఈ ఇంటిని వదిలి ఆ ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటుంది. వాళ్ళు కూడా రానివ్వకపోతే ఇంకో ఇంటికి పోదాం అనుకుంటుంది. ఒక చెట్టు కిందైనా పర్లేదు, ఒక 4 ఆకులు కప్పుకుని కూర్చుంటాను అనుకుంటుంది. అంటే ఆడది తెగించే వరకు తేకండి. తర్వాత ఆడదే గనక తెగించి ఓ నిర్ణయానికి వస్తే ఆమె నిర్ణయం ముందు ఎవరు ఆగలేరు, ఎవరు చెప్పినా ఆమె వినదు. ఎందుకంటే మనసు అంత గాయపరచడం ఎవరికీ మంచిది కాదు. కనుక హ్యాపీ హోమ్ని నిర్మించే స్త్రీని గౌరవించండి. అలాగే కుటుంబ సభ్యుల్లో ఒకరినొకరు గౌరవించుకోండి. అట్లాగే ఎవరి మర్యాదలో వాళ్ళని, ఎవరి హద్దులో వాళ్ళని ఉంచుకోవడం చిన్నప్పటి నుంచి కూడా అలవాటు చేసేసుకోండి. అలవాటు చేసేసుకుంటే ఏ గొడవలు తక్కువ వస్తాయి, రావని నేను చెప్పను, తక్కువ వస్తాయి. తక్కువ వచ్చినా మళ్ళీ అది క్షమాపణల్లోకి వెళ్ళిపోతాయి. కనుక మీ ఇంటిని మీరే స్వర్గం చేసుకోండి. ఆ తర్వాత ఏ నరకప్రాయమైన అంశాలు మీ జీవితాలను ప్రభావితం చేయవు. సో ఇందులో కూడా మీకు పనికొచ్చే అంశాలు ఉన్నాయి, తప్పకుండా వినండి, తప్పకుండా మిగతా వాళ్ళకు కూడా వినమని చెప్పండి, షేర్ చేయండి. సో లైక్ చేస్తే మీకు ఈ మ్యాటర్ లైక్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్తో కలిసి నడుస్తారని మరోసారి మీ అందరినీ ఆహ్వానం పలుకుతూ నమస్తే.
హ్యాపీ హోమ్కి కావాల్సిన సింపుల్ వేస్ ఇవి. అంటే ఇవి అనుకోవడానికి సింపుల్గా ఉంటాయి, కానీ ఇవి ఆచరణలో పెట్టడానికే మనకి కావాలి టఫెస్ట్ జాబ్.
టఫ్ జాబ్
అయినప్పటికీ మనం చేస్తేనే హ్యాపీ హోమ్లో మనం
అంటే మనకి ఒక 60 వచ్చేసరికి మన లైఫ్ మిజరబుల్గా ఉండదు ఇలా చేస్తే.
ఒక యూనిటీ అనేది కంపల్సరీ అవసరం ఏ ఫ్యామిలీ అయినా సరే.
సెకండ్ ఇన్నింగ్సే మనిషికి కష్టం అండి, దాన్ని నిర్ణయించేది ఫస్ట్ ఇన్నింగ్సే.
ఫస్ట్ ఇన్నింగ్స్ యొక్క రిజల్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో మనం ఫ్రూట్స్గా తీసుకోవాలి.
సెకండ్ ఇన్నింగ్స్ అంతే.
ఇది ఈ చిన్న విషయాన్ని గమనించి ఈ వీడియోలో చెప్పబడిన అంశాలు కూడా మీకు అందరికీ ఎంతగానో ఉపయోగపడతాయి మరియు అవసరం అని గ్రహించి తెలియని వాళ్ళకి మన ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకుందాం. ఇక ప్రతి ఇంటిని హ్యాపీ హోమ్ చేసుకుందాం. మరొక లైఫ్కి సంబంధించిన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.